హలో అనే పదం ఎలా పుట్టిందో తెలుసా? అది గ్రహంబెల్ ప్రియురాలి పేరు కాదు. మీకు ఫోన్ వస్తే ముందుగా అనే మాట హలో, అలాగే కొత్త వారిని పలకరించేటప్పుడు ముందుగా అనే మాట హలో. ఈ హలో అనే పదాన్ని మొట్టమొదటిసారి టెలిఫోన్ కనిపెట్టిన అలెగ్జాండర్ గ్రహంబెల్ వాడాడని, అది తన ప్రేమికురాలి పేరని అందరూ అనుకుంటున్నారు. సినిమాలో కూడా అలానే చూపిస్తున్నారు, కానీ అది నిజం కాదు. నిజానికి గ్రహంబెల్ మొదటిసారి టెలిఫోన్ కనుగొన్నప్పుడు తన అసిస్టెంట్తో తాను కనిపెట్టిన టెలిఫోన్లు మాట్లాడుతూ హో అని పిలిచేవాడు. ఆ తర్వాత కాలంలో అది కాస్త హలోగా మార్పు చెందింది. హలో అనే పదానికి రెండు మూలాలు ఉన్నాయి. ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ డిక్షనరీ ప్రకారం హలో అనే పదం హోలో హోలో అనే రెండు పదాల ఆధారంగా ఏర్పడింది. ఈ రెండు పదాలను దూరంగా ఉన్న ఒక వ్యక్తిని పిలిచేందుకు ఉపయోగించేవారు. ఇక అమెరికన్ బ్రిటిష్ జర్నలిస్టులు రచయిత బిల్ బ్రిసెసన్ ప్రకారం హలో అనే పదం హలో బి తో అనే పదం నుంచి వచ్చింది. దీని అర్థం ఆరోగ్యంగా ఉండాలని. మరి ఫోన్ వచ్చినప్పుడు ఏ పదాలు వాడాలి అని గ్రహంబెల్ ఆలోచిస్తున్న సమయంలో థామస్ ఆల్వా ఎడిసన్ హలో అని పిలవడంతో అలా హలో అనే పేరు స్థిరపడిపోయింది. దీనితో పాటు హలో అనే పదం ఇప్పటికీ ఉపయోగించడానికి ఇంకొక కారణం ఏంటంటే టెలిఫోన్ డైరెక్టరీలు. ఎందుకంటే తొలినాళ్ళలో వచ్చిన టెలిఫోన్ డైరెక్టరీల్లో టెలిఫోన్ ఎలా ఉపయోగించాలనే సూచనలు ఇచ్చేవారు. అలాగే సంభాషణను హలో అంటూ మొదలు పెట్టాలని సూచించేవారు. అలా ఈ పదం స్థిరపడిపోయింది. ఈ విషయం తెలియక చాలామంది హలో అనే పదం గ్రహంబెల్ ప్రియురాలి పేరు అని పొరపాటు పడుతున్నారు.